Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. మెట్రోపాలిటన్ సిటీలో జరిగే హాఫ్ మరాథాన్ పరుగు పోటీలను సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంగా నిర్వహించడం పట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. హుస్నాబాద్ లో నాలుగవ ఎడిషన్ హాఫ్ మరాథాన్ పరుగు పోటీల్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ జెండా ఊపి పరుగు పోటీలను ప్రారంభించారు. ఫైవ్ కే పరుగు పోటీల్లో పాల్గొని పరుగు పోటీదారులను ఉత్సాహపరిచారు. పరుగును పూర్తి చేసిన అంధుడికి వృద్ధుణ్ణి మంత్రి పొన్నం అభినందించారు. అనంతరం విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు.
ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ నాలుగు సంవత్సరాలుగా హుస్నాబాద్లో హాఫ్ మారథాన్ పోటీలను నిర్వహిస్తున్న రన్నర్స్ అసోసియేషన్ మరియు పోలీస్ శాఖను అభినందించారు. భవిష్యత్తులో ఐదవ ఎడిషన్ ఆఫ్ మారథాన్ పరుగు పోటీలను హుస్నాబాద్లో ఘనంగా నిర్వహించుకుందామని తెలిపారు. ఐదవ ఎడిషన్లో హుస్నాబాద్తో పాటు చుట్టుపక్కల జిల్లాల యువకులు, ఔత్సాహికులు పాల్గొనేలా పెద్ద ఎత్తున ముందస్తు కార్యక్రమాలు చేసుకుందామన్నారు. గెలిచిన రన్నర్స్ కి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓడిపోయిన వారు నిరాశ చెందకుండా మరోసారి ప్రయత్నించాలన్నారు.
స్టార్ట్ పాయింట్ దగ్గర ఉన్నటువంటి అందరు రావాలి, వాళ్ళు వస్తూనే ఉంటారు బా.
ఎంఏ రాష్ట్ర రవాణా శాఖ మరియు రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి గౌరవనీయులైన పెద్దలు పొన్నం.
పోలీస్ మరి వారి సహకారం సిపి గారు కలుగుతుంది. గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే మేము ఇంత ఘనంగా చేసుకోగలుగుతున్నాం సార్. భవిష్యత్తులో కూడా మాకు
Raju Babureddy sir, please congratulations, please claps, please claps. Excellent.
Sirikonda Sirikonda గారు మహేష్ అన్న వెళ్ళాను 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 గ్రేట్ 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 గ్రేట్.
Twenty one kilometres. Raju.
Congratulation Nagabhushan గారు, thank you.
Goes to Sangubhai. గౌరవ
డయాస్ కవరేజ్ కొంచెం వెనుక జరగండి సార్ ప్లీజ్. రైతక్క కొద్దిగా వెనుక కన్నా.
జీవన కాస్త వెనక జరుపు. విజయం సాధించింది. Second place Kavya from Mancherial two one zero three two one zero two Jonna Jonna from Hyderabad. Now ten K M in male sections. Mister Abhishek one zero three seven. Madam గారు వెళ్ళండి ప్లీజ్, గో అండ్ జాయిన్. అటు వెళ్ళండి, అటు అటు.
మారథాన్, హాఫ్ మారథాన్ కూడా ఇంతకన్నా ఘనంగా నిర్వహించుకుందాం. బాగా ఇట్లాంటి లోటుపాట్లు లేకుండా.
భవిష్యత్తులో ఫిఫ్త్ ఎడిషన్కి సంబంధించి హుస్నాబాద్ నియోజకవర్గమే కాక దీనికి అనుబంధంగా ఉన్న హన్మకొండ, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాలకు సంబంధించి మొత్తంగా ఐదో తరగతి నుంచి చదువుతున్న ప్రతి విద్యార్థి, అది ప్రైవేట్ పాఠశాల కావచ్చు, ప్రభుత్వ పాఠశాల కావచ్చు, యువకులు, చదువు మానేసిన యువకులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనే విధంగా పెద్ద ఎత్తున మనం ఇంత పెద్ద ఎత్తున పరుగు పందెం చేయిస్తున్నామా అనేటువంటి విధంగా ఏర్పాట్లు చేసుకుందాం, ముందు నుంచే ప్రిపరేషన్ చేసుకుందాం అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇంతకుముందు చెప్పినట్టుగా మెట్రోపాలిటన్ నగరాల్లో మాత్రమే జరిగే ఈ యొక్క రన్ హుస్నాబాద్ కేంద్రంగా ప్రారంభించినటువంటి ఆనాటి స్ఫూర్తిదాయకులందరూ కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. దీన్ని భవిష్యత్తులో కంటిన్యూ చేసే సంబంధించి తప్పకుండా పెద్ద భాగస్వామ్యంతో నేను దీనికి సంబంధించి నిర్వాహకులు ఎక్కడ కూడా ఎవరి దగ్గర పోయే అవసరం లేకుండా పూర్తి బాధ్యతగా కార్యక్రమాన్ని నిర్వహిస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఘనంగా నిర్వహించుకొని హుస్నాబాద్ కేంద్రం నుంచి జరిగే ఈ పోటీలో స్థానికులు ఇంకా ఎక్కువగా పాల్గొనే విధంగా స్ఫూర్తిదాయకంగా ప్రోత్సహిస్తాం. ట్వంటీ వన్ కావచ్చు, టెన్ కావచ్చు, అప్పటి వరకు మన వాళ్ళు కూడా లోకల్లో కూడా పార్టిసిపేట్ అయ్యే విధంగా ఎంకరేజ్మెంట్ చేసే విధంగా ప్రతి వెంకటనరసయ్య గారు పీటీల మీటింగ్ ముందే ఒకటి పెట్టి వాళ్ళందరితో కూడా ప్రోత్సహించే విధంగా చర్యలు తీసుకుంటామని కోరుతూ, మన పరుగు పందెం అంటేనే ఉరకాలే, గెలవాలి. ఆ విధంగా గెలిచిన వాళ్ళు సంతోషం, గెలవని వాళ్ళు మళ్ళీ భవిష్యత్తులో గెలవాలనేటువంటి కసితోటి పోటీతత్వంతో ముందుకోవాలని కోరుతూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.